కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి చెప్పుకొస్తున్నట్లుగానే ధరణి పోర్టల్ని రద్దు చేసేందుకు తగు కార్యాచరణ సిద్ధం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రెవెన్యూ అంశాలను పొందుపరిచిన ఈ ధరణి ధరణి పోర్టల్లో అనేక అక్రమాలు, అనేక లోపభూయిష్టమైన అంశాలు జోడించారు అనే అంశాన్ని కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్పుకొస్తుంది. ఇక దీంట్లో ఒరిజినల్ డాక్యుమెంట్లతో పాటు అనేక తప్పులు జరిగాయి అనే అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తుంది. చాలా వరకు కూడా యజమానులు వాళ్ళకున్న భూముల విషయాల అందులో పొందుపరచడంలో చాలా వరకు కూడా ఆ ఈ ధరణి విఫలమైంది, తప్పుడు సమాచారం జోడించింది. ఎవరికైతే అధికార యంత్రాంగం ఉందో వాళ్ళకి అనుకూలంగా ఈ సమాచారం జోడించింది. నిజమైన యజమానులు పూర్తి స్థాయిలో ఇందులో నష్టపోయారు అని కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్పింది. కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే ధరణి పోర్టల్ని రద్దు చేస్తామని చెప్పినట్టుగానే అందుకోసం ఆ అడుగులు వేగవంక వేగవంతంగా పడుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందుకు సంబంధించి సమీక్ష సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇందులో ధరణి పోర్టల్ దాన్ని రూపాంతరం చేయాలా, దాన్ని మోడిఫై చేయాలా, లేకపోతే రద్దు చేయాలా అనే ఒక చర్చ వచ్చినప్పుడు రద్దు చేస్తేనే బెటర్ అనే ఒక అందరి అభిప్రాయం, మెజారిటీ అభిప్రాయాలు వ్యక్తమైన నేపథ్యంలో ఇక దాన్ని ఏ విధంగా రద్దు చేయాలి, అందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే కోణంలో కూడా సమాలోచనలు జరుపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తానికి చాలా వరకు తెలంగాణ ప్రజానీకం కూడా గతంలో మనం చూసాం, ధరణి పోర్టల్ని రద్దు చేయాలంటే చాలా వరకు కూడా స్పందించారు. ఎవరికీ ఉపయుక్తంగా లేని ఈ పోర్టల్, ఒక సామాన్య భూ యజమానికి న్యాయం జర జరపలేని ఈ పోర్టల్ ఉండి ఎందుకు అనే ప్రశ్న ఉత్పన్నమైంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ మెజారిటీ ప్రజల అభిప్రాయాన్ని సేకరించి ఇక ధరణి పోర్టల్ని తీసేస్తేనే బాగుంటుంది, రెవెన్యూ శాఖలోని లోపాలను అందుకు తగ్గ అధికారులు కానీ మంత్రులు కానీ తమకు అనుకూలంగా మార్చుకున్నారు, ఇది అంత శ్రేయస్కరం కాదు, నిజమైన యజమానికి నష్టం జరుగుతుంది అనే కోణంలో ఒక సమాచారాన్ని సేకరించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఒకటి రెండు నెలల్లో అన్ని బ్లూ ప్రింట్ సిద్ధం చేసుకున్న తర్వాత ఈ దీన్ని ఏ విధంగా రద్దు చేయాలి, దీన్ని నిజమైన యజమానుల భూములు ఎంతవరకు ఇందులో నమోదయ్యాయి, ఇవన్నీ కూడా చాలా లోతుగా చర్చించి విశ్లేషించిన తర్వాత ఈ ధరణి పోర్టల్ని పూర్తిగా రద్దు చేసేందుకు కూడా సమాయత్తం చేస్తున్న పరిస్థితి. ఇక ధరణి పోర్టల్ రద్దు చేస్తే అందులో ఉన్న యంత్రాంగం, అందులో ఉన్న భూముల వివరాలు మళ్ళీ పాత పద్ధతిలోనే రెవెన్యూ శాఖలో ఉంటాయా, ఏ విధంగా ఎంఆర్ఓల చేతిలోకి వెళ్తాయా, ఏ విధంగా చేస్తే మెరుగైన సిస్టమ్ ఎస్టాబ్లిష్ అవుతుంది అనే నేపథ్యంలో కూడా ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సమాలోచన జరుపుతుంది. మొత్తానికి నిన్న జరిపిన సమీక్ష సమావేశంలో ధరణి పోర్టల్ రద్దుకే మొగ్గు చూపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇందుకోసం తాజాగా ఒక కార్యాచరణ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రూపొందిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.